ఇటీవల కొందరు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి పైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ఈయన లోకల్ కాదు, నాన్ లోకల్, ఈయన ఎప్పుడు ఇక్కడ ఉండడు, గెలిచిన తర్వాత బెంగళూరుకి మకా మారుస్తాడని చెప్పేసి చాలా విమర్శలు చేస్తున్నారు. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా ప్రజలకు కొన్ని విషయాలు నేను తెలియజేయాలనుకున్నాను. ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కదిరి నియోజకవర్గం శాంతికి మరో పేరు. కదిరి నియోజకవర్గంలో కుల మతాలకి తావులేదు. కలి కదిరి ప్రజలు ఎప్పుడూ శాంతి కోరుకుంటారు. ఎందుకు శాంతి కోరుకుంటారంటే, పూర్వం నుంచి కదిరిలో మా పెద్దలు, వేరే మతస్థుల పెద్దలు కలిసిమెలిసి వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగించేవారు. ముఖ్యంగా ఈ కదిరి నియోజకవర్గం చాలామందికి మంత్రులు చేసింది, అసెంబ్లీ స్పీకర్ చేసింది, పార్లమెంట్ సభ్యులు చేసింది, చాలామందికి ఎస్టీకి అవకాశం ఇచ్చింది, ఒకసారి ఓసీలకు అవకాశం ఇచ్చింది, బీసీలకు అవకాశం ఇచ్చింది, ముస్లిం మైనార్టీలకు అవకాశం ఇచ్చింది, వైశ్యులకి అవకాశం ఇచ్చింది. ప్రతి ఒక్క కులానికి ఈ కదిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా, మంత్రులుగా, అసెంబ్లీ స్పీకర్గా అవకాశం కల్పించిన చరిత్ర కదిరిది. ఇక్కడ నేను ఉదాహరణ కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. మాజీ శాసనసభ్యులు పార్థసారథి, ఆయన చిత్తూరు జిల్లా వాసి, నాన్ లోకల్. ఇక్కడ చదివిండొచ్చు కానీ నాన్ లోకల్ ఆయన. అటువంటి వ్యక్తికి కూడా ఇక్కడ ప్రజలు ఎమ్మెల్యేగా చేశారు. దాని తర్వాత కందికుంట వెంకట ప్రసాద్ గారు ధర్మా నియోజకవర్గం నుంచి చెందిన వ్యక్తి. వాళ్ళ నాన్నగారు ఉద్యోగరీత్యా కదిరికి రావడం, ప్రసాద్ గారికి ఇక్కడ చాలా పరిచయాలు ఏర్పడడం, ఇక్కడి నుంచి ఆయన రాజకీయ జీవితం ప్రారంభించడం, రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పటికీ ప్రసాద్ గారికి కదిరి ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఆయన కూడా నాన్ లోకల్.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కుమ్మరవాళ్ళపల్లికి చెందిన డాక్టర్ బత్తల వెంకటరమణ గారు నిలబడ్డారు. ఆయన అమెరికాలో ఉండేవారు, ఎన్ఆర్ఐ అన్నారు. కానీ ఆయన అమెరికా వ్యక్తి అని చెప్పలేదు ఎవరు. కుమ్మరోళ్ళపల్లి వెంకటరమణ గారే అని చెప్పారు. కానీ అమెరికా నుంచి వచ్చినారు, అక్కడ ఉద్యోగరీత్యా పోయాడు, ఉద్యోగాలు డాక్టర్గా ఉద్యోగరీత్యా చేశాడు, వచ్చాడు ఆయన. కానీ ఏ రోజు కూడా ఆయనకి ఎవరు కూడా నాన్ లోకల్ అని చెప్పలేదు. కుమ్మరోళ్ళపల్లి వాసే అన్నారు. ఎన్నికల్లో నిలబడ్డాడు ఆయన. ఆ రోజు ప్రజా తీర్పు వేరే విధంగా ఉంది. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు చక్రాపేట మండలానికి చెందిన వ్యక్తి అంటారు. ఆయన కూడా నాన్ లోకలే, ఆయనకి అవకాశం ఇచ్చారు కదిరి ప్రజలు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను కదిరి పట్టణ ప్రజలకు. ముఖ్యంగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు వాళ్ళ ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. వాళ్ళ తాతగారు టి మోదీన్ సాబ్ అంటే భూస్వామి, చాలా పెద్ద వ్యాపారస్తుడు ఆయన. ఈ పట్టణంలో నాకు తెలిసి వాళ్లకు ఉండే రక్త సంబంధాలు, స్నేహాలు నాకు తెలిసి కదిరి పట్టణంలో ఏ కుటుంబానికి అన్ని సన్నిహిత సంబంధాలు లేవు. ఎందుకు చెప్తున్నానంటే చాలా పెద్ద కుటుంబం ఇది. ఆయన ఎక్బాల్ రోడ్లో హోల్సేల్ బియ్యం మండి వ్యాపారం చేసేవారు ఆయన. ఆయన మనవడే మక్బూల్ అహ్మద్ గారు. మక్బూల్ అహ్మద్ గారు ఇక్కడే చదివారు. ఇక్కడ కదిర్లో నీలయ్య సార్ అని ఒక హెడ్ మాస్టర్ ఉండేవారు నూల్బండ స్కూల్లో. వాళ్ళు ఒక కాన్వెంట్ స్కూల్ ఓపెన్ చేశారు ఇక్కడ బస్టాండ్ పక్క వీధిలో. అక్కడ ఈ మక్బూల్ అహ్మద్ గారు కాన్వెంట్ స్కూల్ అక్కడి నుంచే ప్రారంభమైంది ఆయన చదువు. ఇక్కడే చదివాడు ఆయన, మాకు జూనియర్ ఆయన. చాలామందికి తెలిసి ఈ విషయం. అయినప్పటికీ అనవసరంగా ఆయన పైన బురద చల్లుతున్నారు. ఈయన బెంగళూరు నుంచి వచ్చినాడు, ఈయన గెలిస్తే బెంగళూరు వెళ్ళిపోతాడు. ఎందుకు పోతాడండి? వ్యాపార రీత్యా ఎక్కడెక్కడో పోతారు జనాలు, ఏమేమి వ్యాపారం చేసుకుంటారు, తిరిగి వస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని లోకల్లో నాన్ లోకల్ అని ఎలాగ మీరు తీర్పు చెప్తారు చెప్పండి? ఇక్కడే చదివాడు ఆయన, ఇక్కడే సర్టిఫికెట్లు ఉన్నాయి ఆయనవి. ఇవన్నీ తెలిసి కూడా అనవసరంగా మీరు లేనిపోని కాంట్రవర్సీ సృష్టిస్తున్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వ్యక్తిగత విమర్శలకు పక్కన పెట్టండి. వ్యక్తిగత విమర్శలు మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో రండి, ఎదుర్కొందాం. మీ పార్టీ పరంగా మీ సిద్ధాంతాలు వేరు, మా సిద్ధాంతాలు వేరు. గెలుపోవటం దైవాధీనం. ప్రజలు ఎవరు గెలిపిస్తారో వాళ్ళకే గెలిపిస్తారు. ఇద్దరు నిలబడతారు, ఒకరు ఓడతారు, ఒకరు గెలుస్తారు. అంతేగాని అనవసరంగా మీరు ఎందుకు మా అభ్యర్థి మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు? మీరు మీరు రుజువు చేయండి ఆయన నాన్ లోకల్ అని. పక్కా లోకల్ ఆయన మక్బూల్ అహ్మద్ గారు. అందరికి తెలిసి ఈ విషయం తెలిసి కూడా అనవసరంగా మీరు అర్థం చేస్తున్నారు. చాలా పెద్ద కుటుంబం అండి. వాళ్ళ తండ్రి గారు కూడా ఇక్కడ ఆయిల్ మిల్ ఓపెన్ చేశారు ఆ రోజుల్లోనే. చాలా మంచి వ్యాపారస్తుడు ఆయన, సమాజంలో గుర్తింపు కుటుంబం ఇది. బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ముగ్గురు సిస్టర్స్కి ఇక్కడ పెళ్లి కూడా జరిగింది. ఆయన కూతురు కూడా కదిరిలోనే ఇవ్వడం జరిగింది. ఈ మరొక విషయం చెప్తున్నాను, పెద్దలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర గారికి మీరు ఏమేమి విమర్శ చేస్తుంటారు, ఆయన ఇన్ఛార్జ్ అంటారు. నేను ఒకటే ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ పార్టీ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఎవరండి? దేవినేని ఉమా గారు, ఇరిగేషన్ మినిస్టర్. ఆయన ఇన్ఛార్జ్గా లేడా ఇక్కడ? మా పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటే మీకు ఇబ్బందా? ఎస్, ఆయన ఇబ్బంది, ఆయన ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు, అభ్యర్థి విజయానికి ఖచ్చితంగా పాటుపడతారు, మాలాంటి వాళ్ళు మంచి సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, పార్టీకి ఏ విధంగా గెలిపించాలా అనే ఉద్దేశంతో ఆయన వస్తున్నారు, పోతున్నారు. దానికి కూడా మీరు జీర్ణించలేకపోతున్నారు. మీరు కుప్పంలో చూశారు, మీరు మున్సిపాలిటీ ఊడ్చేస్తారు అక్కడ, మండలాలు ఊడ్చేస్తారు అక్కడ, జెడ్పీటీసీ ఎవరండి అక్కడ, ఏ ఎవరి నాయకత్వంలో అంతే ఊడ్చేస్తారు అక్కడ. పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వంలో మొత్తం జీరో చేశారు కుప్పంలో తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా కుప్పంలో కూడా ఈసారి గెలవబోతున్నాం మేము. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, దయచేసి వ్యక్తిగత విమర్శలకి పక్కన పెట్టండి. పక్కా లోకల్ క్యాండిడేట్ మక్బూల్ అహ్మద్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికలు ఎదుర్కోండి, మేము సిద్ధం. కదిరి నియోజకవర్గం ఎన్నికల తర్వాత మన మనమందరం కలిసిపోతాం ఇక్కడ భాయ్ భాయ్గా. ఇక్కడ వర్గభేదాలు ఉండవు, ఫ్యాక్షనిజం ఉండదు ఇక్కడ, అందరూ కలిసిమెలిసి పోయే ప్రాంతం ఇది. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎంతోమంది రాజకీయాల నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఎప్పుడు కూడా ఏ సమస్యలు రాలేదు, భవిష్యత్తులో కూడా సమస్యలు రావు. కదిరి ప్రజలు చాలా మంచి ప్రజలు, వాళ్లకు తెలుసు ఎవరికి ఓటు వేయాలా, ఎవరికి ఓటు వేయకూడదు. అంతేగాని వ్యక్తిగత దయచేసి వ్యక్తిగత విమర్శలు మానుకోండి. మక్బూల్ అహ్మద్ గారి గురించి మరొక విషయం చెప్తున్నాను నేను. ఆయన విద్యావంతుడు, గుణవంతుడు, పది మందికి ఉపయోగపడే వ్యక్తి, యువకుడు, ఉత్సాహంగా రాజకీయాల్లో కార్యకర్తల్లో ఉన్న ఉత్సాహంలో మరింత ఊపిరి పోసి నడిపిస్తున్న ఏకైక నాయకుడు మక్బూల్ అహ్మద్ గారు. అలాంటి వ్యక్తి పట్టుకొని మీరు ఏదేదో మాట్లాడతారు, మంచి పద్ధతి కాదు అది. దయచేసి ఇవన్నీ పక్కన పెట్టండి. ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది, మీకు ఎన్నికలు ఎదుర్కోండి. అంతేగాని వ్యక్తిగత విమర్శలు ఎందుకు చేస్తారు మీరు? చేయండి. పార్టీ పరంగా ఏమన్నా అంటే మీ సిద్ధాంతం చెప్పుకోండి, మా పార్టీ పరంగా మా సిద్ధాంతం మేము చెప్పుకుంటాం. అంతేగాని అనవసరంగా లోకల్ నాన్ లోకల్ అని క్రియేట్ చేయొద్దండి దయచేసి. ఇక్కడ నాన్ లోకల్ ఉంటే కదా మీకు క్రియేట్ చేసేది. మీరు ఎక్కడుంది నాన్ లోకల్? పక్కా లోకల్ ఆయన. నేను మరొక విషయం చెప్తున్నాను, దయచేసి కదిరి నియోజకవర్గం చాలా శాంతియుతంగా ఉంది, దయచేసి రెచ్చగొట్టద్దండి, ఇష్టానుసారం మాట్లాడదండి. ఇక్కడ ప్రజలు పదే పదే శాంతి కోరుకునే వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా ఉదాహ ఉదాహరణలు ఉన్నాయి. లక్ష్మణ స్వామి గారు ఉన్నారు, హైదరాబాద్ నాన్నగారు ఉన్నారు, మక్కా హజరత్ ఆలఫ్ అలీ గారు ఉన్నారు, చంద్రవదన్ మోహియా గారు ఉన్నారు. ఇది ఒక చరిత్ర ఇది. ఇలాంటి కదిరి నియోజకవర్గంలో పుట్టినందుకు ఎంతో గర్వపడుతున్నా నేను. మత సామరస్యానికి ఇక్కడ మంచి పెద్దలు బీజం నాటారు ఇక్కడ, అందులో ఉన్నాం మేము ఇక్కడ. అనవసరం ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కార్యకర్తలకి, ప్రజలకి? లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు. మీరు దయచేసి సృష్టించండి. భవిష్యత్తులో కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి కల్లి బుల్లి మాటలు పక్కన పెట్టండి. మరొక విషయం చెప్తున్నాను నేను, మీ తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న కదిరికి వచ్చిన సందర్భంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో వచ్చాడు ఆయన కదిరికి ఒకసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లోపల. అదే హజరత్ మక్కా ఆలం ఖాళీ దగ్గర ఆయన ప్రార్థన చేసి ఈ దర్గాకు, ఈ మసీద్ కమిటీకి యాభై లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆయన యాభై లక్షలు కాదు కదా, పైసలు ఇవ్వలేదు ఆయన. దాని తర్వాత ప్రెస్ క్లబ్కి నేను స్థలం కేటాయిస్తా, బ్రహ్మాండమైన గది నిర్మిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. చేశాడా ఆయన? చేయలేదు. దాని తర్వాత బైపాస్ రోడ్కి ప్రామిస్ చేశాడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ప్రామిస్ చేశాడు, చేశాడా? మొన్న బహిరంగ సభలో ఏమంటాడు ఆయన? నేను మా పార్టీ అధికారంలో వస్తుంది, ఇదే కదిరి నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ నుంచి రాయచోటి రోడ్లో కలిపి రింగ్ రోడ్ నేను తయారు చేస్తాను, under ground under ground drainage ఏర్పాటు చేస్తాను. ఇలాంటి అబద్ధాలు చెప్తారు మీరు. అధికారంలో ఉన్నప్పుడే చేయలేదు మీరు. ఏమైంది యాభై లక్షలు మక్కా హజరత్ ఆలం ఖాళీ దర్గా గురించి మీరు చెప్పింది విషయం, యాభై లక్షలు ఏమైంది? ప్రెస్ రిపోర్టర్స్కి ప్రెస్ క్లబ్లో మంచి భవనం నిర్మాణం చేస్తానని చెప్పారు, అదేమైంది? బైపాస్ రోడ్ ఏం నిర్మించారు మీరు? మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర మంత్రితో మాట్లాడి దాదాపు మూడు వందల ముప్పై ఆరు కోట్లు శాంక్షన్ చేసి ఈరోజు బైపాస్ రోడ్ పనులు శరవేగంగా జరుగుతున్నాయంటే అది ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కుతుంది. మా నాయకుడు ఏం చెప్తారనే చేస్తారు, ఏం చేస్తారు అదే చెప్తారు. మీలాగా అబద్ధాలు చెప్పి కాలయాపన చేయలేదు. మరొక విషయం చెప్తున్నారు మీరు, ఎక్కడ ఎన్నికల సభలో పోయినా కూడా ఈ నలభై సంవత్సరాల్లో ఇంత జనం నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నా. ప్రతి ఒక్క మీటింగ్ ఇదే మాట, ఇంత జనం నేను ఎప్పుడు చూడలేదు. కదిరిలో అదే మాట, పుంగనూరులో అదే మాట, తిరుపతిలో అదే మాట. నలభై సంవత్సరాల చరిత్రలో మీరు ఏం చేశారండి, ఏం సాధించారండి మీరు? కేవలం అబద్ధాలు చెప్పి మీరు అధికారంలో వచ్చారే తప్ప. మరొక విషయం చెప్తున్నాను, ఈ రాష్ట్రం అభివృద్ధి కొరకు, ఈ రాష్ట్రం సంక్షేమం డెవలప్మెంట్ కొరకు ఎన్డీఏ ప్రభుత్వం నేను చేరినాను అంటున్నారు. ఏ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఎన్డీఏ భాగస్వామ్యం కాదా? మీ పార్లమెంట్ సభ్యులు మంత్రి గారు లేరా? ఏం డెవలప్ చేశారు మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో? మీరు ఏం చేశారండి? ప్రత్యేక హోదా తెచ్చారా? విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం చేస్తున్నారు కేంద్రం, దానికి ఏమైనా అడ్డుకోగలిగారా? కరువు జిల్లాలో అనంతపూర్, ఉత్తరాంధ్రలో కరువు జిల్లాలు ఉన్నాయి. సంవత్సరానికి ప్రతి ఒక్క జిల్లాకి యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే యూపీఏ ప్రభుత్వం తీర్మానం చేస్తే దానికి కూడా ఒక పైసా ఇవ్వడం లేదు. ఏం చేశారు మీరు? ప్రతి ఒక్క పోలవరం గురించి స్వయంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారే అన్నారు, పోలవరం నిధులు ఏటీఎంగా వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి. మీరు బీజేపీకి విమర్శిస్తారు, బీజేపీ వాళ్ళు మిమ్మల్ని విమర్శిస్తారు, జనసేన వాళ్ళు మీకు విమర్శిస్తారు, మీరు జనసేనకు విమర్శిస్తారు, మళ్ళీ మూడు పార్టీలు ఒకటవుతారు. దేనికంటే రాష్ట్రం డెవలప్మెంట్. ఏం చేశారు మీరు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏం డెవలప్మెంట్ చేశారు చెప్పండి? సర్వనాశనం చేశారు మీరు.
అమరావతి పేరుతో మీరు అమరావతి రాజధాని నిర్మిస్తారని చెప్పి దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర సేకరించి ఏం చేశారు మీరు? కేవలం మీ పార్టీ వాళ్ళు బినామీ పేర్లతో పెట్టి పంచుకున్నారు భూములు. మీరు మీరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడతారా? ప్రజలన్నీ గమనిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరెన్ని జిమ్మకులు చేసినా, ఎవరెన్ని చేసినా ఖచ్చితంగా వైఎది వైఎస్ఆర్ వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా కదిరిలో కూడా బిఎస్ఆర్ మహబూబ్ అహ్మద్ గారు ఖచ్చితంగా గెలుస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముచ్చటగా మూడోసారి ఇక్కడ హ్యాట్రిక్ కొడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.